నమస్తే. మీరు january నెలలో పుట్టారా? january నెలలో పుట్టిన వాళ్ళు చాలా తెలివితేటలు కలిగి ఉంటారు. వీరు చాలా ధైర్యవంతులు. వీళ్ళు మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. ఇతరులకి ఇతరుల నుండి సహాయం తీసుకోవడానికి వీళ్ళు ఇష్టపడరు. కొంత స్వతంత్ర భావాలు కలిగి ఉంటారు వీళ్ళు. వీళ్ళు గొప్ప ప్రేమికులు, కానీ వాళ్ళ యొక్క ప్రేమను అవతల వ్యక్తికి తెలియజేయడానికి చాలా టైము తీసుకుంటారు. వీళ్ళ ఆలోచనలు పెద్దవారిగా ఆలోచిస్తారు. అంటే ఒక పరిపక్వత ఆలోచన వీళ్ళల్లో ఉంటుంది. ఎవరి మీద ఆధారపడరు. ఈ నెలలో పుట్టిన వాళ్ళు మంచి నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. వీళ్ళు టీమ్ లీడర్స్గా బాగా రాణిస్తారు. వాళ్ళ సహచరులను కూడా కలుపుకొని చక్కగా ఒక పనిని సమర్థవంతంగా పూర్తి చేయడానికి వీళ్ళ నాయకత్వ లక్షణాలు ఉపయోగపడతాయి. ఈ నెలలో పుట్టిన వాళ్ళు వాళ్ళు పనిని ఎప్పుడు వాయిదా వేయరు. ఎప్పటి పనిని అప్పుడే కంప్లీట్ చేయడానికి చూస్తారు. వీరికి రోగనిరోధక శక్తి ఎక్కువగానే ఉంటుంది. వీరు బాగా ఉన్నత స్థానంలో ఉండి బాగా సంపాదిస్తారు. ఆ సంపాదనని చాలా చక్కగా పొదుపు చేస్తారు. వీరు ఎలాంటి వారైనా ఆపదలో ఉంటే చూసి తొందరగా ఎమోషనల్ ఫీల్ అవుతారు. వాళ్ళకి ఎటువంటి సహాయమైనా వెంటనే చేస్తారు. ఇతరులు బాధ పెట్టడం, ఇతరులు బాధపడుతూ చూడడం వీరికి ఇష్టం ఉండదు. వీరిని ఎవరైనా విమర్శిస్తే వెంటనే స్పందించరు. దాన్ని చాలా తేలిగ్గా తీసుకుంటారు ఆ విమర్శల్ని. వీరు కొత్త కొత్త ప్రదేశాలు వెళ్ళడానికి, క్రొత్త కొత్తవి ఏమన్నా కనిపెట్టడానికి చాలా ఇష్టం చూపుతారు. ఎక్కడికైనా ఎక్కువగా కొత్త ప్లేసులు చూడడానికి బాగా ఇష్టపడతారు. వీరి ఆలోచనలు అందరికంటే భిన్నంగా ఉంటాయి. వీరితో ఉండే ఫ్రెండ్స్ అయినా సన్నిహితులకైనా బోర్ అనేది ఉండదు. ఎందుకంటే వీళ్ళలో హాస్య చతురత ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ఆలోచించి టైం వేస్ట్ చేయకుండా వెంటనే నిర్ణయం తీసుకుంటారు. స్నేహితుల కోసం తమ జీవితాన్ని పణంగా పెట్టగల సమర్థులు ఈ january లో పుట్టిన వాళ్ళు. ఫ్రెండ్స్ సుఖంగా సంతోషంగా ఉండాలని ఎక్కువగా కోరుకుంటారు. ఈ నెలలో పుట్టిన వాళ్ళు ప్రతిభావంతులైన వారిని చాలా ఇష్టపడతారు. వీరు సమాజంలో మంచి పేరు ప్రతిష్టల్ని, గౌరవాన్ని కలిగి ఉంటారు. ఈ ఇటువంటి మంచి మంచి లక్షణాలు కలిగి ఉన్న ఉంటారు ఈ january లో నెలలో ఉన్నవాళ్ళు. మీలో ఎవరైనా january లో పుట్టిన వాళ్ళు ఉంటే, ఈ లక్షణాలు ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, like చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you. నమస్తే.